హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నాం అంటే TIME MANAGEMENT గురించి అండి. ఈ టయాన్ని ఎలా మేనేజ్ చేయాలి తెలియదు చాలామంది LADIESకి. అందువలన వాళ్ళకి చూసారంటే అసలు పొద్దుటి నుంచి పనులు చేసినా కూడా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రాపర్గా టైం యూజ్ చేయడం తెలియదు, ఎలా పనులు చేసుకోవాలని తెలియదు. మనం ఎలా పనులు చేసుకొని టయాన్ని సేవ్ చేసుకోవాలి, అలానే ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అని ఈ వీడియో ద్వారా చూడబోతున్నామండి. వీడియో బాగుంటుంది చూడండి, LADIESకి యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఏమంటే LADIES ఏం చేస్తారంటే చాలామంది అప్పుడు పనులు అప్పుడే చేసుకోవాలని కూర్చొని ఉంటారండి. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి పనులే అవ్వవు అనమాట. కొంతమంది చూసారంటే చాలా స్లోగా చేస్తూ ఉంటారు, కొంతమంది గబగబా చేస్తారు. అయినా ఒక ప్లానింగ్ లేకుండా చేయడం వలన పనులు అవ్వవు. ఇప్పుడు స్కూల్స్ అన్నీ ఓపెన్ అయినాయి, హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్తారు, పిల్లలు స్కూల్కి వెళ్తారు. పొద్దున్నే టిఫిన్ చేయాలి, అలానే పిల్లలకి లంచ్ కూడా చేయాలి. టైమే చాలదు, కష్టపడుతూ ఉరుకులు పరుగుల మీద ఇది చేస్తూ ఉంటారు. అలా కాకుండా పీస్ఫుల్గా టైర్డ్నెస్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా అని చూద్దామండి. ఏమంటే మనం ముందు రోజే రేపు ఏం వంటలు చేయబోతున్నాను ముందు రోజే ప్లాన్ చేసుకోవాలి. చాలామంది చూసారంటే అప్పుడు లేచి ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటారు. ఐడియాస్ రాదు, ఏం వంట చేయాలి ఈరోజు, ఏం వంట చేయాలి, అబ్బా ఏం కూరగాయలు వండాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ముందు రోజే ప్లాన్ చేసుకోవాలి. కొంతమంది చూసారంటే 1 వీక్ కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కరెక్ట్గా ఎక్కువ ఎక్కువ కొనకుండా ఒక రోజుకింతని కొని పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి మండేది ట్యూస్డేది మిగిలిన రోజులు ఇది ఇది అని చెప్పేసి ఆ వీక్ అంతా ఇలా చేసుకుంటారు. కొంతమంది మధ్యలో నాన్ వెజ్ కూడా చేస్తూ ఉంటారు. ఎవ్రీ సండేనే కాకుండా వీక్లో వన్ డే మధ్యలో వెనస్డే ఉంది కదా అప్పుడు చేసుకుంటారు ఇక్కడ వాళ్ళు. అలా ప్లాన్ చేసుకొని సిస్టమేటిక్గా పోతూ ఉంటుంది, వాళ్ళకి అసలు కష్టం ఉండదు. కొంతమంది చూసారంటే ఆ రోజే ఏం వండాలి ఏం వండాలని ఆలోచిస్తారు, వీళ్ళకి చాలా టైం వేస్ట్ అయింది. అలా కనుక 1 వీక్ వెజిటేబుల్స్ పాడైద్దంటే 3 డేస్కి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. లేకపోతే రేపు ఏం వంట చేయాలనుకున్నది ఈ రోజే ప్లాన్ చేసుకొని ఈ రోజే వెజిటేబుల్స్ కొనుక్కున్నాం అనుకోండి, అసలు అంటే అస్సలు కష్టం ఉండదు, మనం ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఈ సామాన్లు చూసారంటే చాలామంది సింకులో పడేసి చేర్చుకుంటూ పోతారండి, బాగా కొండలాగా పెరిగిపోయిద్ది. అప్పుడు పొద్దున్నే లేచి ఉదయాన్నే అన్నీ కడుక్కుంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఎంగిలి సామాను నైటే కడిగి పెట్టుకోవాలనుకుంటా అని చెప్తారండి. అలా పెట్టకూడదు, ఎంగిలి కంచాలు అవన్నీ అంటారు. ఇలా కాకుండా మనం ఏం చేయాలంటే మార్నింగ్ అంతా కష్టం లేకుండా, బర్డెన్ లేకుండా, వర్క్ ప్రెషర్ లేకుండా ఉండాలంటే అప్పుడప్పుడు రెండు రెండు సామాన్లు పడ్డాయి అనుకోండి, అలా పేర్చుకుంటూ టబ్బులోనో సింకులోనో వేసి పెట్టకుండా కడిగేసుకున్నాం అనుకోండి, రెండు సామాన్లే కదా ఈజీగా ఉంటుంది. కడిగేసి బోర్లించుకున్నారని లేక టబ్బులు వేసుకున్నారనుకోండి, అక్కడేం ఉండదు. అలా వచ్చినవి వచ్చినట్టు కడిగి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఒకేసారి చాలా సామాను కడగాల్సిన అవసరం ఉండదు. అప్పుడు మనం టైర్డ్ అయిపోతాం అన్ని సామాన్లు కడిగేటప్పటికి. ఇలా ఈజీగా చేసుకున్నారనుకోండి అంత శ్రమ ఉండదు. అలా నైట్ తినేయగానే కొంచెం సామానే ఉంటుంది, అవి కూడా కడిగేసి టబ్బులు వేసి పెట్టుకొని ముగించి స్టవ్ అన్నీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పొద్దునే మనకి వర్క్ ప్రెషర్ ఉండదు అనమాట. అప్పుడు లేచి అప్పుడు సామాను కడిగి స్టవ్వులు తుడుచుకొని కూరగాయలు కట్ చేసుకొని చాలా టెన్షన్గా ఉంటుంది. ఆ పని కరెక్ట్గా అవ్వకపోతే ఇంట్లో తిడుతూ ఉంటారు, టైం అయిపోయింది, ఆఫీస్కి పిల్లలకి స్కూల్కి టైం అయిపోయింది, ఇంకా ఏం చేస్తున్నాను అరుస్తూ ఉంటారు. మీకు అప్పుడు చాలా టెన్షన్గా ఉంటుంది. అలా కాకుండా దానివల్ల ఏమవుతుందంటే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయండి. టెన్షన్ ఎక్కువయ్యి ఎక్కువయ్యి ప్రెషర్ ఎక్కువ అవడం వలన వర్క్ ప్రెషరు ఏదో ఒక రోగాలు వస్తాయి. అలా కాకుండా పీస్ఫుల్గా ఉండాలంటే ఇలా చేసుకోవాలి మనం. అలానే చాలామంది ఏం చేస్తారంటే నైట్ పడుకునే ముందు రేపు ఏం చేయబోతున్నాం దాన్ని ఆ వెజిటేబుల్స్ని కట్ చేసి బాక్స్ శుభ్రంగా వాష్ చేసి కట్ చేసి బాక్సులు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. లేదు మాకు అలా నచ్చదంటే మీరు అన్ని పనులు ముగించుకున్నారనుకోండి, పొద్దున్నే చకచకన కట్ చేసుకోవచ్చు. మోస్ట్లీ జాబ్ చేసే LADIES వీళ్ళందరూ వాళ్ళకి పొద్దున్నే కష్టం అండి. ఎర్లీ మార్నింగ్ మరీ పొద్దున్నే లేవాలంటే కష్టం. అందుకని వీళ్ళు నైటే అన్నీ కట్ చేసి బాక్సులు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. పెట్టేసి పొద్దున్నే లేవగానే సామాన్ అన్నీ కడిగి పెట్టుకున్నాం, స్టవ్ తుడిచిపెట్టుకున్నాం, ఏం చెయ్యాలని కూడా ప్లాన్ చేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాం. అక్కడ లేవగానే అవి పొయ్యి మీద వేయటమే. ఒక పక్కన టిఫిన్ చేస్తూ ఒక పక్కన మనం లంచ్ కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా లంచ్ ఈజీ కావాలంటే వీక్ డేస్లో ఏం చేసుకుంటారంటే ఇక్కడ వాళ్ళు ఎక్కువగా మిక్స్డ్ రైస్ అంటారు కదండి, అదేమంటే వెజిటేబుల్ రైసు లేకపోతే లెమన్ రైసు ఇలా ఏదన్నా ఒకటి ప్రిపేర్ చేసుకుంటారు. కొబ్బరి అన్నం ఇలా ప్రిపేర్ చేసుకొని సైడ్ డిష్ చేసి ఇచ్చి పంపించేస్తారు. అది తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఆ రోజుకి అదే నైట్ వచ్చేసి టిఫిన్ చేస్తారు. ఇంకా వంటలన్నీ పెట్టుకోరు. వీకెండ్లోనే బాగా కూరలు అవి చేసుకుంటారు. కొన్ని సమయాలు కూరలు కూడా చేస్తుంటారు, సాంబారు, దానికి నంచుకోవడానికి సైడ్ డిష్లు, ఇవన్నీ ఎక్కువ లగేజ్ అయిపోయింది పిల్లలకి, బాక్సులు ఎక్కువ అయిపోతాయి. పిల్లలు చెబుతారు, వద్దులే అమ్మా మాకు మిక్స్డ్ రైసే ఇచ్చేయమ్మ, మాకు అదే బాగుంది ఈజీగా తినటానికి, అలా చేసేవండి అని అడుగుతారు. ఎక్కువ మంది ఇక్కడ అలానే చేసి ఇచ్చి పంపించేస్తారండి. ఎప్పుడైనా కూరలు కూడా చేస్తారు. లేదు కూరలే చేయాలనుకుంటే నేను చెప్పినట్లు కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నట్లయితే మీకు ఈజీగా ఉంటుంది. పప్పు స్టవ్లో వేసారా, ఒక సైడ్ రైస్ వేసారా, ఇప్పుడు 3-4 స్టవ్లు బర్నర్లు ఉన్న స్టవ్లే కదా కొంటున్నారు. ఒక సైడ్ టిఫిన్ పని జరుగుతూ ఉంటుంది, చకచకన అయిపోయింది. సామాన్లు కడగాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు.
కదా, అందువలన పనులు ఈజీగా అయిపోతుంది. అలానే పిల్లలకు పనులు నేర్పించండి. పనులు అంటే ఇంటి పనులు కాదు, ఆ టైంలో వీక్ డేస్లో వాళ్ళు ఇంటి పనులు చేయలేరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా. లేవగానే నీళ్ళు పెట్టామనుకోండి, వాళ్ళే స్నానం చేసుకోవడం అలవాటు చేయండి. మరీ బుడ్డి పిల్లలు అంటే కుదరదు, కొంచెం పెద్ద పిల్లలు ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ వాళ్ళందరూ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేలాగా నేర్పించండి. స్నానం చేసుకోమనండి. నైటే యూనిఫామ్ అయన్ చేసి పెట్టారనుకోండి, చక్కగా వాళ్ళే వచ్చి చేసుకునేలాగా ట్రైనింగ్ ఇవ్వండి. అలానే టైం టేబుల్ చూసుకొని బుక్స్ నైటే సర్దుకోండి, మార్నింగ్ అన్నీ పెట్టుకోవద్దు అని చెప్పండి. పొద్దున్న ఏం చేస్తారంటే, అమ్మ అది కనిపించలా ఇది కనిపించలా, షూ సాక్స్ ఎక్కడుంది తెలియదు, అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటే పిల్లలకు కూడా ఈజీగా ఉంటుంది. వాళ్ళే వాళ్ళ వేసుకునేలాగా మనం ట్రైన్ చేయాలన్నమాట. చేస్తే వాళ్ళు చేసుకుంటారు, ఆ పని మనకు మిగిలిద్ది. ఇప్పుడు మన పనులు మనం చేసుకోవచ్చు. మనం అలా కాకుండా నాకేం కనిపించాలి, ఆ బుక్ ఎక్కడుందో ఈ షూ ఎక్కడుందో అంటే వచ్చి మనం వెతకాల్సి వచ్చింది. అలా కాకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా చక్కగా రెడీ చేశారనుకోండి, అక్కడ మనకు ఒక పని తగ్గిపోయింది, ముఖ్యమైన పని. పొద్దున్నే మనం ఇదిగా ఉంటాం అన్నమాట. అలాంటి టైంలో వచ్చేసి ఇది అది అంటే కష్టం వీళ్ళకి చేయటం. అలానే వీకెండ్లో వాళ్ళకి చిన్న చిన్న పనులు నేర్పించండి. మరి బుడ్డి పిల్లలకి కాదు, కొంచెం పెద్ద పిల్లలకి ఇల్లు చిమ్మడం, కొంచెం వాళ్ళ టేబుల్ వాళ్ళ షెల్ఫ్ బుక్స్ అన్నీ పెట్టుకుంటారు, ఆర్గనైజ్ చేసుకోవటం, చక్కగా బ్యాగ్ నీట్గా పెట్టుకోవటం, టైం టేబుల్ చూసి నైటే బుక్స్ సర్దుకోండి. పొద్దున్నే వచ్చేసి అది కనిపించాలి ఇది కనిపించాలి అని చెప్పకూడదు అని చెప్పేసి నైటే సర్దుకోవడం, ఇవన్నీ నేర్పించారనుకోండి వాళ్ళకి అదొక అలవాటుగా వచ్చి వాళ్ళ వస్తువులు వాళ్ళ థింగ్స్ అన్నీ వాళ్ళు నీట్గా పెట్టుకోవటం, ప్రాపర్గా ఉంచుకోవటం అలవాటైద్ది. ఒక డిసిప్లిన్లో పిల్లల్ని పెంచాలి, ఎలా పడితే అలా పెంచకూడదు. అలానే మనం తినిపించకుండా చేసింది ఒక బౌల్లోనో ప్లేట్లోనే వేసి ఒక స్పూన్ వేసిస్తే లేక చేత్తో కూడా శుభ్రంగా తినటం కూడా నేర్పించాలి. వాళ్ళు కూర్చొని తింటూ ఉంటారు, అక్కడ మనకు ఆ టైం సేవ్ అయ్యిద్ది అనమాట. ఇలా నేర్పించాలి. ఇంట్లో జెంట్స్ కూడా అది కనిపించలేదు ఇది కనిపించలేదు అంటారు, అలానే వాళ్ళకి ఆ అలవాట్లు నేర్పించాలి. మీరు చూసుకోండి, అన్నీ అయన్ చేసి పెట్టేసి ఆ డ్రెస్సులన్నీ తీసి పెట్టుకోండి, నైట్ రేపు ఏం వేసుకోవాలనుకుంటున్నారో అది వేసుకోండి అని చెప్పండి. అప్పుడు ఆ పని కూడా మనకు తగ్గిద్ది అనమాట. ఇలా ఒక ప్రాపర్గా ప్లాన్ లేకపోవడం వల్లనే మనకి పనులు అవ్వకుండా చాలా టైంని మనం వేస్ట్ చేస్తూ ఉంటాం. ఇలా పొద్దున్నే మనకు వంట అయిపోయింది, టిఫిన్ పనులు అయిపోయినాయి, ఇంకేముంటాయి? వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, పిండి రుబ్బాలా, పిండిని తీసి గ్రైండర్లో వేయండి, వాషింగ్ మిషన్లో బట్టలు వేయండి, అవి బాటుకు ఉతుకుతాయి. పిండి రుబ్బుతూ ఉంటామా ఆ టైంలో దాని పక్కనే కూర్చొని టయాన్ని వేస్ట్ చేయకుండా అప్పుడు ఇంకేమన్నా ఉందా ఆ గ్రైండర్ పక్కనే నుంచొని వేరే పనులు ఏమన్నా చేసుకుంటూ ఈ పిండిని చూసుకుంటూ ఉంటే రెండు పనులు మీకు ఈజీగా అయిపోతుంది. బట్టలు ఉతికే టైంలో మనం ఇల్లు చిమ్ముకోవడం, తుడుచుకోవడం ఇది చేసుకోవచ్చు అనమాట. ఇలా కరెక్ట్గా చేసుకున్నట్లయితే మీకు అస్సలు శ్రమ ఉండదండి. అలానే మెనూని రెడీ చేసుకోవడంలో మనం ముందుగానే రెడీ చేసుకోవడం వల్ల మనకి ఏమైందంటే చక్కగా టైం అనేది కలిసి వస్తుంది. అది ఒకటి చూసుకోండి. అంతేగాని అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటే అవన్నీ కుదరవు. పనులకు వెళ్ళే వాళ్ళకి ఇలా స్కూల్ టైమ్స్లో మనం కూడా వర్క్ చేస్తున్నాం అనుకోండి, మనకి అప్పుడు పొద్దున్నే మనం బయలుదేరాలి. ఆ టైంలో మనం అన్నీ ఆలోచిస్తూ కూర్చోలేము. ఇలా ముందుగానే ప్లాన్ చేసుకొని చక్కగా నీట్గా చేసుకున్నట్లయితే అస్సలు ఏమీ కష్టమే ఉండదండి. ఇంకా అలానే ఇంటిని ఎలా పడితే అలా వదిలేసి అప్పుడప్పుడు డీప్ క్లీనింగ్ అని పెట్టుకొని అన్ని రూమ్లో ఉన్న సామాన్లు వేసుకొని తుడవటం ఇలా చేయడం వలన మనకి ఒళ్ళు కూడా బాగోలేకుండా ఇది చాలా కష్టం అండి. అలా చెయ్యకండి. ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించండి ప్రతిరోజు. కేటాయించి ఒక రూమ్ని శుభ్రంగానే ఉంటుంది, హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, 15 మినిట్స్ చాలు. అన్నీ నీట్గా ఉన్నాయా, బట్టలన్నీ ప్రాపర్గా సర్దుకున్నామా, అక్కడక్కడ ఏమన్నా పడేసారా అవన్నీ తీసి శుభ్రంగా ఏమన్నా దుమ్ములు ఉంటే దులుపుకోండి, అయిపోయింది. మరుసటి రోజు ఇంకో రూమ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్లయితే అలానే వీక్లీ వన్స్ ఫ్రిడ్జ్ని శుభ్రంగా తుడుచుకోండి. కొంతమంది అయితే రోజు కూడా ఒక 5 నిమిషాలు అలా తుడుచుకుంటారు. అప్పుడు ఎక్కువ డీప్ క్లీనింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా చేసుకున్నట్లయితే ప్రతిరోజు కొంచెం టయాన్ని కేటాయించి మనకి మొత్తం ఇల్లంతా ఒకేసారి క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఉండదు. చాలామంది చూస్తే అలా ఎలా పడితే అలా వదిలేసి ఇలా పెట్టుకొని టైం ఒక పక్కన వేస్ట్ అవుతూ ఉంటుంది, మనకు ఒళ్ళు కూడా బాగోలేకుండా అవుతుంది. అలా కాకుండా ప్రతిరోజు కొంచెం టైం కేటాయించి చేసుకున్నట్లయితే ఇది కూడా బాగుంటుందండి. ఆ తర్వాత మనకి ఎక్కువగా ఫ్రీ టైం దొరికింది. ఆ ఫ్రీ టైంలో కొంచెం సేపు పడుకోవచ్చు. ఆ తర్వాత మిగిలిన టయాన్ని వేస్ట్ చేయకుండా మనం ఏమన్నా నేర్చుకోవచ్చు. టైలరింగు, లేకపోతే ఏదన్నా కుట్టడం, అల్లడం, ఆరి వర్కులు ఇలా బోల్డ్ ఉన్నాయి కదా, అలాంటివి నేర్చుకున్నాం అనుకోండి, మన ఇంటి పనులు చేసుకున్నట్టు ఉంటుంది. ఇంట్లో నుండే మనం ఒక 5 రూపాయలు సంపాదించినట్టు ఉంటుంది కదా. ఏదన్నా చేసినట్లయితే ఆ ఫ్రీ టైంలో బోల్డ్ టైం ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ వరకు మనకు టైం ఉంటుంది, పిల్లలు వచ్చే వరకు. ఆ టైంలో ఏమన్నా చేసి కొంచెం సంపాదించుకోవచ్చు, మనం రెస్ట్ తీసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు. ఇలా కనుక ప్రాపర్ అయిన పద్ధతిలో మనం పనులన్నీ చేసుకుంటే చక్కగా మనకి అన్ని విధాలుగా మంచిగా ఉంటుందండి. డబ్బు సంపాదించుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, అన్ని పనులు కంప్లీట్ అవుతుంది, కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇదేనండి ఈరోజు వీడియో. చాలామంది ఇలా టయాన్ని ప్లాన్ చేసుకోకుండా కష్టపడుతూ ఉంటారు. అలాంటి లేడీస్కి ఇది బాగా యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.